Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరాలనేది మన యొక్క కోరిక. మరి కేఆర్ mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకునేవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించినట్లయితే దాని పూర్తి వివరాలు మీకు తెలియజేయగలను. కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దానిలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారం మీ పిల్లలకు అందించి వారికి ఒక మెరుగైన సీట్ అందించేంత వరకు కేఆర్ గైడెన్స్ మీకు సహాయం చేస్తుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా పేరెంట్స్ని కోరుతూ ఈరోజు ఒక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు రావడం జరుగుతుంది. అది ఎంసెట్కి సంబంధించింది. TS ఎంసెట్ థర్డ్ ఫేజ్కి సంబంధించిన అలాట్మెంట్స్ నిన్న నైట్ దాదాపు 12:25కి అర్ధరాత్రి అలాట్ చేయబడ్డాయి. మరి కేఆర్ గైడెన్స్ ముందే చెప్పింది 12వ తేదీన ఎంసెట్ అలాట్మెంట్స్ ఫేజ్ 3కి సంబంధించి వస్తాయని. మరి దాదాపు మనం చెప్పినట్లుగానే 12th early morning అంటే నిన్న అర్ధరాత్రే అలాట్మెంట్స్ రావడం జరిగింది. సంతోషకరమైన విషయం ఏంటంటే కేఆర్ గైడెన్స్లో ఉన్న చాలామందికి కూడా సీట్లు మెరుగయ్యాయి. కొత్తగా కేఆర్ గైడెన్స్లో ఇంతకుముందు ఫేజ్ 1 ఫేజ్ 2లో అందరికీ వచ్చాయి. కొత్తగా ఎవరైనా కేఆర్ గైడెన్స్ని కన్సల్ట్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఈ ఫైనల్ ఫేజ్లో సీట్లు రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా చాలామంది పేరెంట్స్ కావచ్చు, ఆస్పిరెంట్స్ కావచ్చు, చాలా సంతోషంతో ఫోన్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తూ ఉన్నారు. మనం గత 4 నెలలుగా కష్టపడిన దానికి ప్రతిఫలం దక్కిందని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు చూశారు, అర్ధరాత్రి 12 వరకు కూడా మనం కాల్ తీసుకున్నాం. మార్నింగ్ 5:30 తర్వాత మార్నింగ్ 5:30కే కాల్స్ ప్రారంభించాం. నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ ఇంకెక్కడ డౌట్ వచ్చినా వాటిని క్లారిఫై చేస్తూ మీ అందరికీ దాదాపు రికార్డు స్థాయిలో 2000 మందికి పర్సనల్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం అనేది దాదాపు కత్తి మీద సామ్ లాంటిది. ఎందుకంటే చాలామంది మిత్రులు యూట్యూబర్ ఫ్రెండ్స్తో కూడా నేను డిస్కస్ చేస్తే వాళ్ళు అంటున్న విషయమే, నేననేది కాదు. ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా వెబ్ ఆప్షన్స్ చేయడమే కేఆర్ గైడెన్స్ యొక్క ప్రత్యేకత. ఏ కౌన్సిలింగ్ అయినా పర్లేదు, అటు జోసా కావచ్చు, ఇటు ఎంసెట్ కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, కామెడికే కావచ్చు, బిట్సాట్ కావచ్చు, బిట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, ఎంట్రన్స్ ఏదైనా కౌన్సిలింగ్ ఏదైనా ఖచ్చితంగా కేఆర్ గైడెన్స్ విద్యార్థులకు సీట్లు రప్పించడంలో కేఆర్ గైడెన్స్ ఎప్పుడు ముందుంది. అట్లీస్ట్ బి కేటగిరీ చూడండి, చాలామందికి వాళ్ళు ఊహించని సీట్లు వస్తున్నాయి. మరి ఇవే కాకుండా గత 2-3 సంవత్సరాలుగా చాలామందికి సీట్లు అందించాం. మరి ఖచ్చితంగా మీ పిల్లలకు ఒక సరైన సీట్, ఇంజనీరింగ్ సంబంధించిన సీట్ అందించాలనుకున్న ఆస్పిరెంట్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు వెంట వెంటనే గైడెన్స్ సంపూర్ణంగా అందించడం జరుగుతుంది. మరి ఎంసెట్ ఫేజ్ 3కి సంబంధించిన అలాట్మెంట్స్ వచ్చేసాయి. దాదాపు ఎంసెట్ కౌన్సిలింగ్ ఈ ఫేజ్ 3 అనొచ్చు, దీన్ని ఫైనల్ ఫేజ్ అని కూడా అనొచ్చు. దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే భావించవచ్చు. దాదాపు 99% ఎంసెట్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మిగిలింది జస్ట్ స్లైడింగ్ ఉంది. అది ఓన్లీ ఇంటర్నల్ స్లైడింగ్, అంటే కాలేజీలో బ్రాంచ్ చేంజ్ కొరకు మాత్రమే జరిగేది స్లైడింగ్. నెక్స్ట్ ఎక్కడైనా రూరల్ కాలేజీలో, ఈసారి ఆ పరిస్థితి కూడా లేదు, రూరల్ కాలేజీలో ఏమైనా సీట్లు మిగిలితే స్పాట్ కౌన్సిలింగ్ ఆయా కాలేజీలు చేసుకుంటారు, అది కన్వీనర్ ద్వారా ఉండదు. అంటే దాదాపు ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయినట్టే. అటు జోసా కంప్లీట్ అయిపోయింది, ఇటు ఎంసెట్ అయిపోయింది, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా దాదాపు అయిపోయింది. వాళ్ళు రిపోర్ట్ చేశారు, ఐఐటీస్ రిపోర్ట్ చేశారు, ఇప్పుడు ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ చూస్తున్నారు. నిన్న ఈరోజు నుంచి ఎంతోమంది మన KR guidance విద్యార్థుల యొక్క ఫొటోస్ వారు అక్కడ చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఆ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి ఫొటోస్ మనకు గ్రూప్స్లో షేర్ చేస్తున్నారు. రియల్లీ నాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఒక విద్యార్థికి, ఎంపీసీ విద్యార్థికి ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT అనేది ఒక కళ. దాన్ని వారు పడిన కష్టాన్ని మనం కొంత సపోర్ట్ చేసి, కొంత వారికి సరైన గైడెన్స్ టైం ప్రకారం ఇచ్చి ఒక మంచి ఇన్స్టిట్యూట్లో రావడానికి ఖచ్చితంగా KR guidance పాత్ర చాలా అనిర్వచనీయం. ఎందుకంటే ప్రతి విద్యార్థితో మనం ఒక సంవత్సర కాలంగా ఎన్నోసార్లు మాట్లాడాం, పేరెంట్స్తో కూడా కొన్ని వందల సార్లు మాట్లాడాం ఒక్కొక్క పేరెంట్తో. మరి దానికి తగ్గ ఫలితమే ఈరోజు లభించింది. మరి ఎంసెట్ ఫేజ్ 3లో అలాట్ అయిన అభ్యర్థులు ముందుగా ఎవరైనా ఇంతకుముందు వచ్చిన కాలేజ్ కానీ బ్రాంచ్ కానీ సేమ్ ఉన్నట్లయితే మీరు సెల్ఫ్ రిపోర్ట్ మళ్ళీ మీకు ఏముండదు. కాకపోతే ఒక న్యూ ప్రింట్ తీసుకోండి, కొత్తగా వచ్చిన అలాట్మెంట్ న్యూ ప్రింట్ తీసుకొని జాయినింగ్ రిపోర్టు కూడా పాతదే న్యూ ప్రింట్ తీసుకోండి. ఎందుకైనా మంచి, ఇది కూడా ఎసెన్షియల్ కాదు. మరి దాని తర్వాత మీరు ఫిజికల్ రిపోర్ట్కి వెళ్ళండి. మరి ఎవరైనా సెకండ్ ఫేజ్ నుంచి థర్డ్ ఫేజ్కి బ్రాంచ్ చేంజ్ అయినా లేదా కాలేజీ చేంజ్ అయినా, అదే కాలేజీలో బ్రాంచ్ చేంజ్ అయినప్పటికీ ఖచ్చితంగా మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి కాలేజీ చేంజ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్ట్తో పాటు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్తో పాటు డిఫరెన్స్ అమౌంట్ ఏవైనా ఉంటే, ఆల్రెడీ ఫీజు ఎక్కువ మీరు ఆల్రెడీ చెల్లించుంటే మీకు బ్యాలెన్స్ చూపిస్తుంది. నెక్స్ట్ తక్కువ ఫీజు కట్టి ఉంటే ఇంతకుముందు కాలేజీకి మీకు డిఫరెన్స్ అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. పే చేసి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాలి.
ఇది గమనించండి. ప్రతి ఒక్కరు సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లో చేసిన తర్వాతనే మీరు ఫిజికల్ రిపోర్ట్కి వెళ్ళండి. మరి ఈ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయడానికి కానీ, లేదా మనకు వచ్చిన కాలేజీకి మారిన కాలేజీకి డిఫరెన్స్ ఫీజు కట్టడానికి కానీ ఈ నెల 15వ తారీఖు లోపు మీరు కట్టాల్సి ఉంటుంది. మరి 15వ తారీఖు మనకు ఇండిపెండెన్స్ డే ఉంది, కొంత బ్యాంక్స్ గిన హాలిడే ఉండొచ్చు. కాబట్టి వీలైనంత వరకు ఈరోజు చాలామంది కట్టి ఉన్నారు, రేపు కట్టుకోండి. రేపు కట్టుకుంటే సరిపోతుంది. మరి మీరు ఈ ఫీజు పే చేసిన తర్వాత, డిఫరెన్స్ ఫీజు పే చేసిన తర్వాత కొత్తగా మారిన వాళ్ళు మాత్రమే నేను చెప్పేది, మీరు డైరెక్ట్గా ఫేజ్ 1లో, ఫేజ్ 2లో, ఫేజ్ 3లో సెల్ఫ్ రిపోర్ట్ చేసిన వాళ్ళందరూ, జాయినింగ్ రిపోర్ట్ చేసిన వాళ్ళందరూ మీరు కాలేజీలో తప్పకుండా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఫిజికల్ రిపోర్ట్ చేయడానికి ఇంతకుముందు మనకు 16, 17 రెండు డేట్సే ఉండే. ఈరోజు వెబ్సైట్లో కొత్తగా 13 నుంచి 17 మధ్యనే ఎప్పుడైనా మీరు అలాట్ అయిన కాలేజీలో ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. డేట్స్ మారాయి. ఫిజికల్ రిపోర్ట్ అంటే రేపటి నుంచే, ఈరోజు సెల్ఫ్ రిపోర్ట్ చేసిన వాళ్ళు రేపు డైరెక్ట్గా వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేయొచ్చు. ఫిజికల్ రిపోర్ట్ చేస్తే మీకు సంపూర్ణంగా సీట్లో జాయిన్ అయినట్టు లెక్కగా భావించగలరు. కాబట్టి నెగ్లిజెన్స్ చేయకండి, ఎందుకంటే 15th holiday ఉంది. మళ్ళీ మనకు వీలైతే ఎంత తొందరగా ఫిజికల్ రిపోర్ట్ చేస్తే అంత మంచిది. అంటే 13 నుంచి 17th వరకు మీకు సీట్కి ఎలాంటి డోకా ఉండదు. 17th లోపు మీరు రిపోర్ట్ చేయకపోతే మాత్రమే మీకు సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మరి ఫిజికల్ రిపోర్ట్ చేయనప్పుడు చాలామంది మార్నింగ్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఏ తీసుకెళ్ళాలి కాలేజీకి అని. ఒకసారి ఆ డాక్యుమెంట్స్ గురించి చూద్దాం. ప్రధానంగా మనకు ఎంసెట్ కన్వీనర్ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము మనకు డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, అంటే ఇక్కడ ఒరిజినల్ డాక్యుమెంట్స్ దాదాపు మరి కాలేజీ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. జిరాక్స్ సెట్స్ తీసుకెళ్లకుండా ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళండి. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు కనీసం 3 సెట్ల జిరాక్స్ సెట్స్ తీసుకొని వెళ్ళండి. మరి ఇవే కాకుండా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కనీసం ఒక 10 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొని వెళ్ళండి. మీకు భవిష్యత్తులో అవసరం ఉంటుండొచ్చు, అక్కడ కాలేజీలో అవసరం ఉంటుండొచ్చు. మరి అన్ని ఒరిజినల్స్ <clears throat> college వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీ దగ్గర కనీసం ఒక 2-3 సెట్లు ఉంచుకోండి. ఎందుకంటే 4 years వరకు మళ్ళీ మీ పిల్లల ఒరిజినల్ సర్టిఫికేట్స్ కాలేజీలోనే ఉంటాయి. మరి వాళ్ళకు 10th class సంబంధించిన సర్టిఫికేట్ కానీ, ఇంటర్ సంబంధించిన సర్టిఫికేట్ కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీగా అవసరం పడింది అనుకోండి, మన దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. కనీసం ఒక 3 సెట్లు మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి, ఒరిజినల్ వాళ్ళకి ఇచ్చేయండి. తర్వాత వాళ్ళకు మళ్ళీ ఒక్కో కాలేజీలో ఒక్కో రకం సెట్స్ తీసుకుంటున్నారు. కొన్ని కాలేజీలో 1 నుంచి 3 sets, 3 sets xerox sets కూడా తీసుకుంటున్నారు. కనీసం 3 సెట్స్ మీరు కాలేజీకి ఒరిజినల్స్తో పాటు తీసుకెళ్ళండి. ఆ 3 సెట్స్ కాకుండా మీ దగ్గర ఒక 3 సెట్స్ జిరాక్స్ మీ దగ్గర ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. ఇది ఎందుకైనా మంచిదని ఈ విషయం చెప్తా ఉన్నాను. మరి ఈ సర్టిఫికెట్లలో ఖచ్చితంగా మీరు తీసుకువెళ్ళాల్సిన ఏంటంటే EAMCET hall ticket and rank card, TS EAMCET hall ticket and rank card, తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, తర్వాత ఎస్ఎస్సి మెమో 10th class సంబంధించిన మెమో, తర్వాత important transfer certificate intermediate TC, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లికబుల్ అయిన వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఎవరైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. Next study certificates 6th class నుంచి 12th class వరకు, అంటే 6th నుంచి ఇంటర్ వరకు స్టడీ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత passport size photos, recent passport size photos ఇంకా అడ్మిషన్ కోసం కానీ తర్వాత ఫర్దర్ కాలేజీలో దేనికైనా అవసరం వస్తే కూడా మీకు ఉంటుంది. తర్వాత ఎనీ ఐడెంటిఫికేషన్ కార్డ్ అంటే ఆధార్ ఒరిజినల్, అంటే ఇది తీసుకోరు కాకపోతే అక్కడ తీసుకెళ్ళడం మంచిది జిరాక్స్ సెట్. మరి ఇందులో దాదాపు మ్యాక్సిమం ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఆధార్ కార్డు తీసుకోరనుకోండి, మిగతా సర్టిఫికేట్ తీసుకునే అవకాశం ఉంది. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఒక రిసిప్ట్ మీకు ఇస్తారు. ఆ రిసిప్ట్ కూడా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకున్నట్టుగా మనకు ఒక రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ను జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకోండి. 4 years తర్వాత మళ్ళీ మనం ఆ సర్టిఫికేట్ తీసుకుంటాం కాబట్టి ఇది కంపల్సరీ, ఇది ఒకటి ప్రిజర్వ్ చేసుకోవాలని కూడా తెలియజేస్తుంది. ఈ సర్టిఫికేట్స్ తీసుకొని all original certificates 3 sets xerox, passport size photos తీసుకొని ఫీజు చెల్లించిన మీకు డీటెయిల్స్ ఆల్రెడీ రిపోర్ట్లో ఫీజు చెల్లించింది ఎట్లాగో ఉంటుంది. ఇవి తీసుకొని మీరు కాలేజీకి 13 నుంచి 17 మధ్యన మీరు ఫిజికల్ రిపోర్ట్ చేస్తే మీ సీటు సంపూర్ణంగా జాయిన్ అయినట్టు లెక్కగా భావించగలరు. మరి దీనికి సంబంధించి మళ్ళా ఏవైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. మరి దీని తర్వాత మళ్ళీ ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు, మరి దానికి సంబంధించి ఇంకా ఏదైనా కౌన్సిలింగ్ ఉంటుందా సార్ అని చెప్పేసి. అంటే మనకున్న సమాచారం మేరకు ఇంకా మరి మరొక ఫేజ్ కౌన్సిలింగ్ ఉండకపోవచ్చని మనం అనుకుంటున్నాం. అది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తప్ప మరో ఫేజ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే గతంలో లాస్ట్ ఇయర్ మాత్రం స్పెషల్ ఫేజ్ అనేది అప్పుడు భిన్నంగా ఉంది పరిస్థితి. ఏంటంటే లాస్ట్ ఇయర్ సీట్లు 16,000 సీట్లు పెంచడం జరిగింది ప్రభుత్వం, కొన్ని సీట్లు ఫిలప్ కాలేదు, దానివల్ల స్పెషల్ ఫేజ్ అనేది అనౌన్స్ చేశారు. మరి ఈసారి ఆ పరిస్థితి లేదు, అసలు సీట్లు లేవు. ఆల్మోస్ట్ దాదాపు 90% ఎబో సీట్లు ఫిలప్ అయిపోయాయి. జస్ట్ చాలా తక్కువ, అది కూడా రూరల్ కాలేజెస్లో జస్ట్ మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచులు మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి ఇవి దాదాపు స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించుకుంటారు. నెక్స్ట్ ఇంకొక స్లైడింగ్ అంటే ఇంకొకటి ఇంటర్నల్ స్లైడింగ్ మాత్రమే ఉంది. దానికి సంబంధించి కూడా మీకు ఇంటర్నల్ స్లైడింగ్ ఎప్పుడుందని కూడా అడుగుతూ ఉన్నారు. ఈ ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఇది కూడా మన లక్ ఏంటంటే జస్ట్ కన్వీనర్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో మీకు for example data science branch వచ్చింది, సిహెచ్డి. దానికంటే మెరుగైన బ్రాంచ్ కావాలనుకున్న వాళ్ళు మీరు దాని అప్గ్రేడ్ బ్రాంచ్ ఏదైతే ఉందో దాంట్లో వేకెన్సీ ఉంటే ఆ వేకెన్సీని బట్టి అప్లికేషన్స్ని బట్టి అదే కాలేజీలో మెరిట్ ప్రకారం మీకు ఈ యొక్క స్లైడింగ్లో సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది. అంటే అప్గ్రేడ్ బ్రాంచ్ అంటే మన బ్రాంచ్ కంటే మెరుగైన బ్రాంచ్కు మీరు వెళ్ళవచ్చు. అది కూడా ఆన్లైన్లోనే మీరు ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు టెన్షన్ లేదు. ఖచ్చితంగా స్లైడింగ్లో వెళ్ళే వాళ్ళకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది తప్పకుండా ప్రభుత్వం ఇస్తుంది. గతంలో స్లైడింగ్లో సీట్ చేంజ్ అయిన వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండే, బట్ ఈ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం స్లైడింగ్లో మీ సీట్ చేంజ్ అయినప్పటికీ కూడా వారికి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వర్తింపజేస్తుంది. మరి ఈ స్లైడింగ్ డేట్స్ మనకు ఈ నెల 21, 22, అంటే మీరు ఆల్రెడీ 17th మీరు ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటారు. 17th తర్వాత 21, 22 ఈ రెండు రోజుల్లో స్లైడింగ్ సంబంధించి మీరు ఆప్షన్స్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లోనే. తర్వాత 22nd close అయితే మీకు 26th మీ యొక్క స్లైడింగ్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు మీకు సీటు వచ్చింటే. కానీ స్లైడింగ్లో దాదాపు టాప్ కాలేజీలో సీట్లు మిగిలే అవకాశం చాలా తక్కువ. 26th announce చేస్తారు. మీరు ఒకవేళ బ్రాంచ్ చేంజ్ అయిందనుకోండి, అప్పుడు 27, 28 రెండు తేదీల్లో మీరు అదే కాలేజీలో ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు స్లైడింగ్లో సేమ్ కాలేజీలో బ్రాంచ్ మారుతుంది కాబట్టి మీకు సర్టిఫికేట్లకు కానీ మార్చడం కానీ అలాంటివి ఏం లేదు. ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి మీ యొక్క సర్టిఫికేట్లు వెళ్ళిపోతాయి. అంటే కాలేజీలో ఉంటుంది కాబట్టి మీకు ఏం టెన్షన్ లేదు, దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది స్లైడింగ్. అంటే ఈ సంవత్సరం పూర్తిగా తర్వాత స్పాట్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ స్పాట్ కౌన్సిలింగ్ కన్వీనర్ కోటాలో ఉండదు. ఈ స్పాట్ కౌన్సిలింగ్ అనేది దాదాపు ఎక్కడో మిగిలిన రూరల్ కాలేజీలో మిగిలిన సీట్లకు లేదా ఏదైనా కాలేజీలో ఉంటే సివిల్, మెకానికల్ లాంటి బ్రాంచ్లోనే సీట్లు ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే ఈసీ, ట్రిపుల్ ఈ కూడా 100% మనం ఆల్రెడీ ఇవాళ ఒక రిపోర్ట్ కూడా వచ్చింది, ఏ ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఫిలప్ అయినాయి అంటే దాదాపు మ్యాక్సిమం సీట్లు ఫిలప్ అయిపోయాయి. మరి ఆ స్పాట్ కౌన్సిలింగ్లో మీకు అది యాజమాన్య ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి అది ఎవరైనా మీకు ఎక్కడ సీట్ రాని వాళ్ళు ఎక్కడైనా రూరల్ కాలేజీలో ఉంటే ఆ స్పాట్ కౌన్సిలింగ్ అనౌన్స్ చేసిన రోజు అక్కడికి వెళ్ళి మీరు స్పాట్ కౌన్సిలింగ్లో యాజమాన్య ఆమె ఆ సీటు ఫిలప్ చేస్తుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఆ సీటు కోసం ప్రయత్నం చేయవచ్చు. దీంతో ఈ సంవత్సరానికి సంబంధించిన ఎంసెట్ కౌన్సిలింగ్ కంప్లీట్గా స్లైడింగ్తో క్లోజ్ అయిపోతుంది. ఇప్పటికే క్లోజ్ అయినట్టు ఆల్రెడీ. మరి స్లైడింగ్ ఉంది కాబట్టి మీరు ఆల్రెడీ ఒక కాలేజీలో ఉన్నారు, ఆ కాలేజీలో మీకు సంబంధించిన హాస్టల్స్ కూడా బుక్ చేసుకోండి. చాలా వరకు కొన్ని కాలేజెస్లో హాస్టల్ సీట్స్ తక్కువ ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. మీరు రేపు ఫిజికల్ రిపోర్ట్ చేసినప్పుడు వెంటనే హాస్టల్ కూడా బుక్ చేసుకుంటే మీకు టెన్షన్ ఉండదు. మరి వీలైనంత వరకు మీ పిల్లల్ని కాలేజీ అటాచ్డ్ హాస్టల్ ఉన్న హాస్టల్లో ఖచ్చితంగా కాలేజీ హాస్టల్లోనే జాయిన్ చేయించడానికి ప్రయత్నించండి ఫస్ట్ ఇయర్. ఎందుకంటే పిల్లలకు కొంత అప్పుడప్పుడే కాలేజీకి వెళ్తారు కాబట్టి ఒకవేళ కాలేజీకి హాస్టల్ ఉంటే, ఇన్నర్ హాస్టల్ ఉంటే ఖచ్చితంగా ఇన్నర్ హాస్టల్లోనే జాయిన్ చేయించడానికి ప్రయత్నం చేయండి. కాలేజీకి ఇన్నర్ హాస్టల్ లేకపోతే తప్పదు, ఎలాగో దానికి దగ్గరలో అందుబాటులో ఉన్న హాస్టల్లో జాయిన్ చేయించుకోవచ్చు. మరి KR guidance గ్రూప్లో ఉన్న వివిధ కాలేజీకి సంబంధించి గ్రూప్స్ కూడా మనం ఫామ్ చేయడం జరిగింది. ప్రతి కాలేజ్ VNR కోటి, CBIT కోటి, వాసవి, అన్ని కాలేజెస్కి టాప్ కాలేజెస్ కానీ మిగతా కాలేజెస్కి గ్రూప్స్ క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మీరు మెంబర్స్గా చేరిపోతే మీకు కమ్యూనికేషన్ ఈజీ అవుతుందనే విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఏదైనా విషయం ఉంటే మీకు వెంట వెంటనే అప్డేట్స్ తెలిస్తే, అవి డౌట్ వస్తే కాల్ కానీ మెసేజ్ కానీ చేయవచ్చు. అందరూ సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లో చేయని వాళ్ళు వెంటనే చేయండి. సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లో చేసిన తర్వాత ఇమీడియట్గా మీరు ఫిజికల్ రిపోర్ట్ కూడా చేసుకొని ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసుకోండి. మీ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ పూర్తి చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.